రేవంత్కు మనస్ఫూర్తిగా వేయలే ఓట్లు.
ఇప్పుడు 70,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు రేవంత్ రెడ్డి సార్, ఎవరికైనా వచ్చినాయా?
మా గండి రావరం కాడ ఎవలకు ఇయ్యలే, మరి ఎవరికి వచ్చిందో మాకైతే తెలియదు.
అంతేనా? మీకు 2500 ఇస్తా అని చెప్పిండు కదా నెల నెలకు.
ఇక ఎన్నడు ఇస్తాడు అయ్యా? 2 ఏళ్ళు అవుతుంది, ఇక ఎన్నడు ఇస్తాడు చెప్పు మరి. ఇక నవ్వుతాడు మంచిగా. ఇంకా 3 ఏళ్ళు అయితే ఒక పని చేస్తాడొచ్చు, దిగిపోయే ముందు ఒక నెల 2 నెలలు వేసి మళ్ళీ గెలవాలని ఇస్తాడొచ్చు.
మీకు మంచిగా ఉబ్బిచ్చిండు, పోయి ఓట్లు గుద్దిర్రు.
కానీ అంతా తెలిసిపోయింది ఆయన గురించి.
అప్పుడు నమ్ముతారా మరి రేవంత్ రెడ్డిని?
ఎట్లా నమ్ముతారు? పునాదే మంచిగా లేదా?
పునాదే మంచిగా లేదా?
పునాది గట్టిగా ఉంటేనే కదా ఇల్లు గట్టిగా ఉండేది.
ఏంటి మీకు నెల నెలకి 2500 ఇస్తా అని చెప్పిండు కదా, ఇస్తుండా ఎవరికైనా మీకు?
ఎవరికి ఇత్తలేడు, ఇత్తలేడు, ఎవరికి ఇత్తలేడు,
ఎవరికి ఇస్తలేడా? ఇప్పుడు నేను మహిళలందరికీ కోటీశ్వరులు చేసిన అనుకుంటా మాట్లాడింది, ఎవరైనా ఉన్నారా కోటీశ్వరాలు? ఇలా
లేరు.
ఎట్లుంది మీకు బస్ పథకం ఫ్రీ పెట్టిండు కదా, మంచిగా ఉందా బస్సు?
ఒక్క బస్సే, ఒక్క బస్సు పెట్టమన్నా మేము?
బస్సు మాత్రం పెట్టిండు.
అంతేనా?
చేసుకుంటాడు, ఏం లేదు.
నౌకరోళ్ళకు లాభం, మాకేం లాభం? కూలి చేసుకునే వాళ్ళకు బస్సు నౌకరు పోయేటోళ్ళకు లాభం, రోజు పోయేటోళ్ళకు, బస్సు ఎక్కి దిగేటోళ్ళకు మాకేం లాభం ఉన్నది? మేము కూలి పోయేటోళ్ళకు
అంతేనా? అంటే ఇప్పుడు మీకు 6 గ్యారంటీలు అని చెప్పిండు, వస్తున్నాయా ఏమన్నా? 6 గ్యారంటీలు వస్తున్నాయా?
ఏది లేదు, ఏది లేదు,
ఏది లేదా?
ఏం లేవు, ఏం లేవు సార్. 2 లక్షలు మాఫీ చేసిండు అన్నయ్య.
ఒక కరెంట్ బిల్లు అన్న, గ్యాస్ లేవు, ఏది లేవు. ఇక 2500 గ్యాస్ లేవు, ఏం లేవు.
ఇప్పుడు ఇక్కడ చాలా మంది కూర్చున్నారు, మీరు అందరూ ఏ ఊరే మీ అందరిది? గండి రామారం. ఎట్లుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు అని చెప్పిండు, మీకు వస్తున్నాయా? 2500 ఎవరన్నా మహిళలకు వస్తున్నాయా?
అయ్యా 2500 కాదు, 25 పైసలు లేవు. 25 పైసలు లేవు వాడు ఇయ్యాడు, ఎందుకంటే శాత కాదు, మాటలు ఎన్నైనా మాట్లాడొచ్చునే.
ఇంకోటి, కేసీఆర్ 2 సార్లు rythu bandhu ఇస్తే నేను 3 సార్లు ఇస్తా అనుకుంటా మాట్లాడుతా, ఎన్నిసార్లు ఇచ్చిండే rythu bandhu?
అంటే 3 సార్లు ఎగదెంకుతా ఒక్కసారి ఇస్తా అన్నట్టు. ఇప్పుడు ఆయన మాట్లాడింది ఎట్లుందంటే అన్ని సార్లు ఎగదెంగుతా ఒక్కసారి ఇస్తా అన్నట్టు, 3 సార్లు అంటే గట్లా మొత్తం ఎగదెంగుతా అన్నట్టు, 3 సార్లు ఇస్తా అంటే ఇప్పుడు ఆమె కాగిత కానీ ఎగదెంగిన ఆపేసేపు అన్నట్టు ఆయన చేసిండు, ఎగదెంగిండు. అసలే ఎంపీ ఎలక్షన్లు సర్పంచ్ ఎలక్షన్లు కాబట్టి వాడు rythu bandhu వేసిండు తప్ప రూపాయి వేయడుగా. ఇక అయిపోయిందా? ఇప్పుడు వేసిండు, మరోసారి వేయడుగా. ఎందుకంటే
2 లక్షలు రుణమాఫీ అయిందా ఎవరికైనా? 2 లక్షలు రుణమాఫీ
కేసీఆర్ ఉన్నప్పుడే ఆయనే మాకు, ఇక మళ్ళీ అయితే కాలే వాడు, ఇక మళ్ళీ ఇయ్యలే, ఇక ఇయ్యలే, ఎవరికి ఇయ్యలే.
పెళ్ళిళ్ళు చేసుకుంటే
ఓ అయ్యా.
కేసీఆర్ ఉన్నప్పుడు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు. నేను అధికారం రాగానే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అని చెప్పిండు, ఇచ్చిండు.
ఇవాళ దాకా మా కృష్ణారెడ్డి చెప్పినట్టు ఇనుప సలాకలు తెంపుకొచ్చి ఇస్తేనే తప్ప ఆయన బంగారం ఇయ్యాడు. ఇక ఆ ఇనుప సలాకలు తెంపుకొచ్చి ఇస్తాడు, ఇక బంగారం అయితే ఇయ్యాడు.
అంతేనా?
మా సాకరికి ఇంత పొడుగు సలాకా ముక్కలు తెంపుకొచ్చి మనిషి కూడా ఇస్తాడు. గద అయితే ఖాయం.
ఇప్పుడు ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ చేపట్టి మీ చెరువులలో నీళ్ళు వస్తున్నాయా? ఇప్పుడు అప్పుడు
అప్పుడు వచ్చినాయి, అప్పుడు వచ్చినాయి.
అంతేనా?
కేసీఆర్ అప్పుడు వచ్చినాయి, ఇప్పుడు లేవు.
మీ రైతుగా లబ్ధి పొందిన ఆ నీళ్ళతోటి?
అలా నేను వాడుతూనే బతికినమే, ఇన్నేళ్ళు వాడుతూనే బతికినాం.
మరి రేవంత్ రెడ్డి అంటుండు ఇప్పుడు ఆ నీళ్లతోటి ఆ కాళేశ్వరం ప్రాజెక్టు తోటి ఎలాంటి రైతులకు మేలు జరగలేదు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు. నిజంగా చెప్పండి.
అది ఎక్కడో కూలిపోయింది అంటే అది ఇప్పుడు మనం ఇల్లు కడితే రెండు నాలుగు ఇటుకలు పోతే కట్టుకోమా, చదువుకోమా? అది ఒకటి పోయిందట ఏదో పిల్లరు, అది పెట్టొద్దా అంటే బదనాం చేసడానికి ఆ నీళ్ళు ఏటో విడిచిపెట్టిండు అంతే. ఆ నీళ్ళు ఏటో విడిచిపెట్టిండు కేసీఆర్ బదనాం చేసడానికే. ఇప్పుడు నేను ఇల్లు కట్టినా నాలుగు ఇటుకలు పోతాయి, పెట్టి కట్టుకోమా?
మీ అందరికి
కేసీఆర్.
మరి రేవంత్ రెడ్డి మళ్ళీ 10 సంవత్సరాలు అధికారంలో ఉంటా
వస్తాడు, నేను చెప్తానే ఉంటే
ఆయన మొత్తమే పోవాలి, ఆయన మొత్తం నామ రూపం లేకుండా పోవాలి, ఆయన నామ రూపం లేకుండా పోవాలి ఆయన.
అంతేనా? రేవంత్ రెడ్డి మీరు తలుచుకుంటారా?
పోవాలి. పక్కా, అది పక్కా, అది గ్యారంటీ.
కేసీఆర్ కావాలి, కేసీఆర్.
కేసీఆర్.
కేసీఆర్ ఆయన చేసే పనులకు మనకు నచ్చినాయి, ఈయన పనులు మనకు నచ్చలేదు కాబట్టి వద్దు, మనకు వద్దు.
ఎందుకనే?
ఈయన ఏం చేయలేదు.
మీకు అర్థమైందా ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన భాష కావచ్చు, ఇవన్నీ అర్థమైపోయిందా జనాలకి?
మొత్తానికి అర్థమైంది
మొత్తం అర్థమైంది.